శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారికి కొత్త సంవత్సరం అంటే 2024 సంవత్సరం అంతా ఎలాగుంటుంది, ఇన్ జనరల్గా ఎంతవరకు పాజిటివ్ ఉంటుంది, ఎంతవరకు నెగిటివ్ ఉంటుంది, సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది, శుభకార్యాలు చేస్తారా చేయరా, లైవ్లీహుడ్ ఎలాగ ఉంటుంది అనే విషయాలు కొన్ని కొన్ని టిప్స్ కొంతవరకు ఇన్ జనరల్గా తెలుసుకోవడం ప్రయత్నించేద్దాం. ఈ సింహరాశి వారి దగ్గరకు వచ్చేసరికి ఈ రాశి స్టార్టింగ్లోని అంటే న్యూ ఇయర్ జనవరి 1, 2024 డేట్ని ఎలాగుంది అంటే సెకండ్ హౌస్లో కేతు, వాడు మారడు, ఏడాది అక్కడ ఉంటాడు అనుకోండి. చతుర్థంలో శుక్రుడు ప్లస్ బుధుడు, పంచంలో కుజుడు ప్లస్ రవి కనిపిస్తున్నాడు. సప్తమంలో శనీశ్వరుడు, వాడు అక్కడ నుండి మారాడు. అష్టమంలో రాహు, వాడు ఆ ప్లేస్ నుండి ఏడాది అంతా మారడు. భాగ్యంలో గురుడు అనుగ్రహం ఉంది, కానీ గురుడు మాత్రం మే 1వ తారీఖు నుండి ట్రాన్సిట్ రాజ్యంలోకి వెళ్ళిపోతాడు. సో ఇది ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు కష్టాల దగ్గరకు వచ్చినప్పుడు చూస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, గొడవలు, చిరాకులు, పరాకులు ఏడాదంతా బ్రహ్మాండంగా ఉంటాయి. దాని గురించి మనం ఇంకేం చేయలేం. జారీ రహేగా అంటారు, అంటే కంటిన్యూటీ will be there. ఏదో చిరాకు, తర్వాత పరాకు. ఏడింట్లో శనీశ్వరుడు సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. ఈ లగ్నంలో సింహలగ్నానికి సింహరాశికి శనీశ్వరుడు దోషి కాబట్టి డెఫినెట్గా ఆ ఇద్దరి మధ్య అది ఇద్దరు ఏ పని ఇద్దరు కలిసి చేద్దాం కన్నా ఆ డిలే అవుతూనే ఉంటుంది. కుటుంబ స్థానంలో ఉన్న కేతు అక్కడ ఏడాదంతా ఉంటాడు. కుటుంబ పరంగా, ధనపరంగా, వాక్ విద్యాపరంగా డబ్బులు వస్తుంటాయి, ఖర్చు అయిపోతుంటాయి, వస్తుంటాయి, ఖర్చు అయిపోతుంటాయి. ఎస్టాబ్లిష్మెంట్ మాత్రం చేయనివ్వడు. చతుర్థంలో ఆరంభంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, తర్వాత బుధుడు ఉన్నాడు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కొంతకాలం కూడా వెళ్ళిపోతారు అనుకోండి. స్టార్టింగ్ ఒక 15 days అక్కడ ఉన్నారు, అదంతా న్యూట్రల్గా ఉంటుంది తప్ప పెద్ద బెనిఫిట్ ఇవ్వడు. పంచంలో మనకి ఏంటంటే కుజుడు ప్లస్ రవి ఉన్నాడు. ఈ పంచమం అంటే పుత్రస్థానం, పంచమం అంటే పిల్లలు, అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చే స్థలము. అక్కడున్న రెండు గ్రహాలు కూడా మనకేంటంటే ఒక గ్రహం అనుగ్రహిస్తుంది, ఇంకోటేమో యోగిస్తుంది. ఇవి రెండు అక్కడ కూర్చున్నాయి. రెండు అగ్నులు కలిస్తే ఒక బర్నింగ్ అవుతుంది. కుర్రాడు మంచిగా చదువుకోవడానికి వెళ్తున్నాడు, యూఎస్ వెళ్తున్నాడు అని సంతోషపడాలో తెలియదు, అక్కడ వెళ్తున్నందుకు 40 లక్షలు ఖర్చు అయిపోతుంది బాధపడాలో తెలియదు. ఇలా అప్పుడు నాకు న్యూస్ వస్తుందన్నమాట, ఇక్కడ ఉద్యోగాలు సరిగ్గా లేవండి, మీరు ఎందుకు పంపించేస్తున్నారు ఊరిని, అక్కడే ఏడాదో రెండు ఏడాది చదువుకుని అప్పుడు వస్తే బాగుంటుంది కదా, ఎక్స్పీరియన్స్తో వస్తే ఇక్కడ పిల్లడు ఇదవుతాడు కదా అని డబ్బులు కట్టేసాం, పంపించాలో తెలియదు. అక్కడ నుండి వచ్చిన న్యూస్ విని ఈ రకంగా పంచమ స్థానం అంటే పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు తీసుకున్న డిసిషన్లో మిస్ఫైర్ అవ్వచ్చు, లాస్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. సో మనం పిల్లల దగ్గర తీసుకుంటే డిసిషన్ అంటే విదేశాలు చదివించాలనే దాని డెసిషన్లో ఎంతవరకు కరెక్టు అది ఓకే, వెనకాల కోట్లు కోట్లు ఉంటే మనకు బాధ లేదు, అది వేరే సంగతి. ఎలాగా ఏమిటి అని ఒక ఫిఫ్త్ హౌస్ అనేది మీకు బర్నింగ్గా కనబడుతుంది. వాడు అంటాడు నాకు ఈ ఛాన్స్ వదిలితే మరి ఇంకా లేదని వాడు కూడా వాడు పెడుతుంటాడు పిల్లడు. అలాగే వ్యాపారస్తులు, మీ యొక్క వ్యాపారం మీ పిల్లలకి అప్పు చెప్పారు, వ్యాపార స్థలంలో ఏదో వాళ్ళు పొరపాటు చేస్తారు, దానివల్ల నష్టం. మీరు పిల్లలు ఉండి మీ అమ్మా నాన్నగారు ఉన్నారు, మీకు 40 ఏళ్ళు ఉన్నాయి, మీ అమ్మా నాన్నగారు 80 ఏళ్ళు ఉన్నాయి. అలాంటప్పుడు కూడా మీ పంచమ స్థానంలో దోషం ఉన్నప్పుడు మీకు ఒక ఇబ్బంది జరుగుతుంది. సో ఈ ఫిఫ్త్ హౌస్ టెంపరీ అయినా స్టార్టింగ్ న్యూ ఇయర్ స్టార్టింగ్లోనే పిల్లల ద్వారా కొంచెం డిస్టర్బెన్స్ జరుగుతుంది. ఏడేంట్లో శని ఆటోమేటిక్గా అక్కడ భార్య ద్వారా కానీ భర్త ద్వారా కానీ, if you're మీరు ఆడవాళ్ళైతే మీ భర్త ద్వారా, లేకపోతే మగవాళ్ళైతే మీ భార్య ద్వారా జరిగే చిరాకు ప్రయోగం అలా ఉంటూనే ఉంటాయి. అష్టంలోని రాహు యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఏడేంట్లో ఈవిడ చిరాకు పెడుతుంటారు, వెంటనే దాని ఎఫెక్ట్ వలన ఆ చిరాకు ఆ ప్రెషర్స్ వలన అష్టం ఆరోగ్య స్థానం మీద రాహు కూర్చుని వాడు దాన్ని ఒక సిగ్నేచర్ పెడతాడు. నువ్వు ఇలా అరుచు ఖర్చు కూర్చో, నేను సిగ్నేచర్ పెడుతున్నాను, వీడికి రోగాలన్నీ వచ్చేస్తాయి. రక్త సంబంధమైన ఇలావని, రక్త సంబంధం ఏంటంటే blood pressure, sugar, thyroid, cholesterol, ఇవన్నిటికి సంబంధించిన రోగాలు. ఇవన్నీ నేను కనెక్ట్ చేసుకుంటాను, నువ్వు మీ ఇద్దరు గొడవ పెట్టుకోండి అంటాడు. అంటే భార్యాభర్తల మధ్యన గొడవ, ప్రెషర్స్, దాని యొక్క ఇంఫెక్ట్ ఆరోగ్యం మీద చూపించడం, ఖచ్చితంగా మళ్ళీ మెడిసిన్, ట్రీట్మెంట్ ఇవన్నీ జరుగుతాయి అక్కడ వాడు కూర్చున్నాడు కాబట్టి. పోలే అలాగే జరుగుతాయంటే కుటుంబ స్థానంలోకి ఏదో కూడా ఉన్నాడు, వేవింగ్ ఒక నిర్ణయం తీసుకోవడానికి చేస్తుంటాడు. నిర్ణయం తీసుకోకుండా చేసుకోవడం వల్ల ఇంట్లో భార్యాభర్తలతో గొడవలు అవుతుంటాయి. అయిన దానికి మళ్ళీ రాహు ఏం చేస్తాడంటే బీపీ, షుగర్లు, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇవన్నీ రెండు అన్ని ప్యాకేజీలు రెడీగా పెట్టుకుంటాడు. ఏది వాడికి ఇద్దాం ఇలాగ ఇలాగని ఇద్దాం అనుకుని అది ఏదో ఒకటి చేతిలో పెట్టేస్తాడు. మరి నువ్వు ఏడో ఇంట్లో గొడవ పెట్టినావు కాబట్టి ఎనిమిదో ఇంట్లో నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తామని ఇచ్చిన తర్వాత శుభకార్యం గురించి మాట్లాడతాడు గురుడు. తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు. అభిభావాన్ని మామూలు జీవితానికి, కానీ నేను ఉన్నా కదా, నీ ఇంట్లో నీ కూతురు పెళ్లి చేస్తాను, నీ కొడుకు పెళ్లి చేస్తాను, నీకు శుభవార్తలు ఇస్తాను, నీకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాను, లేకపోతే భూమి పూజ చేసుకో, శంకుస్థాపన చేసుకో, లేకపోతే ఫ్లాట్కి లోన్ ఇస్తాను, ఇవన్నీ ఈ గొడవలని ఏం కాదు వాడు నేను ఇస్తాను అంటాడు. అంటే ఒక శుభకార్యం జరగడానికి ముందు ఇన్ని తలకానుపులు జరుగుతాయి. బట్ శుభకార్యం జరుగుతుంది ఇంట్లో. ఇల్లు కొంటారు ఈ సంవత్సరం కొనాలనుకున్న వాళ్ళు, వివాహం చేయాలనుకుంటే వివాహం చేయగలుగుతారు, కన్యాదానం చేయగలుగుతారు, అలాగే మీకు శంకుస్థాపన జరుగుతుంది. శుభమైన వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే దానికి అనుకూలంగా మనకు May 1 వరకు ఉంది కాబట్టి డెఫినెట్గా చేస్తే సక్సెస్ఫుల్ కనబడుతుంది. కొత్త ఉద్యోగాల మార్పు ప్రయత్నం చేయండి, విత్ 30 to 40% hikes మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాగా మనకు సెటిల్మెంట్స్ కావాలన్నీ జరుగుతుంటాయి. కానీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు ఇవి కూడా అలాగే ప్యారలల్గా జరుగుతూ ఉంటాయి. గురుడు May 1వ తారీఖు నుండి వాడు వృషభంలో ప్రవేశిస్తాడు. వృషభంలోకి వెళ్ళే ముందు మేషంలో ఉన్నప్పుడే వాడు ఇవ్వాల్సినంత ఇచ్చి దాని డెవలప్మెంట్ అంతా వృషభంలోకి వచ్చి చూస్తాడు.
అది వ్యాపారమైన ఉద్యోగమైన మే 1 నుండి. సో ఇవన్నీ వాడు చూసుకుంటాడు. కానీ ఈ 7th and 8th aspects ఏవైతే ఉన్నాయో ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఈ రెండింటిని ఎవరు మార్చలేరు. ఈ సంవత్సరం అంతా అవి రెండు అక్కడే ఉంటాయి. అంతేంటంటే ఇంటి గెలిచి రచ్చగలమని చెప్పినట్టుగా ఇంట్లో కుటుంబ పరంగా, family పరంగా ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కరెక్షన్ చేసుకోవడం చాలా అవసరము. ముందు అవి చేసుకోగలిగితే తర్వాత రాజ్యం బాగా, రాజ్యం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రొఫెషనల్ ప్లేస్లో మీకు ఏ ఇబ్బంది ఉండదు. కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం ఈ డిస్టర్బెన్స్ మీకు సంబంధం ఉన్నా లేకపోయినా you will be disturbed. ఆ డిస్టర్బెన్స్ నుండి బయటకు వెళ్ళడానికి పర్సనల్గా ఏం చేయాలి? ఉదయం సూర్యోదయం కాలం కంటే ముందు లేవాలి. ఈ సంవత్సరం అంతా అంతే. ఫస్ట్ సూర్యనామతో చూడడానికి ప్రయత్నం చేయాలి. సూర్యుడు ఇలా లేస్తుంటే మనం చూసే పరిస్థితి ఏర్పాటు చేసుకోవాలి. సూర్యనారాయణమూర్తికి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేయాలి. అంటే అలాగా దోషులతో నీళ్ళేసి నమస్కారం చేసుకుని మంత్రం ఏమో తెలిస్తే మంత్రం చదువుకోండి. ఇది మ్యాండేటరీ పెట్టుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. మనకు ఏడు ఇంట్లో ఉన్న గొడవల వలన ఎనిమిదో ఇంట్లో రాహు వెంటనే రెడీ అవుతాడు. దేనికి రెడీ అవుతాడు? మీకు అన్ని ప్యాకేజీలు రెడీగా మీ చేతిలో పెట్టడానికి. సో ఆరోగ్యంగా ఉండగలిగితే మీరు రాజ్యం వెళ్ళగలుగుతారు. ఆరోగ్య ప్రదాత ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి. ఉదయం లేచి సూర్యనారాయణమూర్తిని కానీ పూజ చేసుకుంటూ ఆ సూర్యనారాయణమూర్తికి కావాల్సిన క్రియలను చేసుకుంటూ అష్టోత్తరం కానీ సూర్య కవచం కానీ ఏది ఉంటే అది, లేకపోతే సూర్య నమస్కారాలు కానీ ఏది సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఉందో అవన్నీ ఏదో ఒకటి చేసుకోండి. ఏదో ఒకటి చేయడం ప్రయత్నించండి ఈ సంవత్సరం అంతా. ఎప్పుడైతే అది చేసుకుంటూ మనం ముందుకు వెళ్తుంటామో ఆరోగ్యం ముందు కరెక్షన్ అవుతుంది. ఆరోగ్యం కరెక్షన్ అయితే రాజ్యం గురించి మనం ఆలోచించడానికి కావాల్సినంత బలం దొరుకుతుంది. ఒకసారి రాజ్యం గురించి ఆలోచన మొదలు పెడితే మీ రాజ్యం ఎస్టాబ్లిష్ అయిపోతుంది. మేము ఒకటి లోపలే. ఒకసారి రాజ్యం అంటే మీ ఇక్కడ రాజ్యం ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్న గురుడు మీ యొక్క లక్ని చూస్తున్నాడు, రాజ్యంలోకి నెక్స్ట్ వెళ్తున్నాడు కాబట్టి డెఫినెట్గా భాగ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది, success of the life and professionally very strong అవ్వడం ఇవన్నీ మీకు కనిపిస్తాయి. అనిమల్స్ అంటే సూర్య అనుగ్రహం పొందగలిగితే ఇవన్నీ స్టేటస్, గౌరవం అన్నీ జరుగుతాయి. సో ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నించగలిగితే కొంత బాగుంటుంది. అలాగే ఇక్కడ మనం ఇంకొక విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఆల్రెడీ నేను చెప్పాను వైవాహిక జీవనంలో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయని చెప్పాను. చెప్పిన తర్వాత దాన్ని ఎలా కరెక్షన్ చేసుకోవాలన్న విషయానికి ఒకటి సూర్య ఆరాధన ఒక పక్క చేస్తుంటే ఏడింట్లో శనీశ్వరుడు ఉన్నాడు కదా, ఈ సూర్యుని యొక్క అగ్నితత్వానికి శని నీడ, షాడో ప్లానెట్. అంటే ఈ చీకటి, ఇది వెలుతురు. ఇది ఎప్పుడైతే సూర్య ఆరాధన చేస్తుంటున్నామో ఏడో ఇంట్లో ఉన్న శని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. సూర్యుడు కాంతి, చీకటి కాదు, వెలుతురు. శనీశ్వరుడు చీకటి. వెలుతురు ఎక్కడికెక్కడికి వెళ్తుంటే అక్కడ చీకటి పోతుంటుంటుంది. చూడండి, సన్ రైజ్ అవగానే డార్క్నెస్ పోతుంది, దాన్ని వేరే మనం చీపురు పెట్టి తుడవక్కలే.
అలాగా ఈ సూర్యారాధన చేస్తున్న కొలది ఏంటంటే ఒకటి ఆరోగ్యం ఉంటాం, రెండవది ఏడేంట్లు ఉన్న శని ప్రభావం మనం పడకుండా ఉంటుంది. సూర్యారాధన చేస్తే మనలో ఉన్న ఎనర్జీ పాజిటివ్గా ఉంటుంటే ఏడేంటి నుండి మనకు రావాల్సిన నెగిటివ్ ఎనర్జీ రాదు, మనకి కనెక్ట్ అవ్వలేదు, అది అలా దూరం అయిపోతుంది. ఎండాకాలం మనం గొడుగు పెట్టినట్టుగా, వర్షాకాలం. సో ఎప్పుడైతే దూరం వెళ్ళిపోతుంటే relation between wife and husband కూడా బాగుంటుంది. వీళ్ళిద్దరూ బాగున్నప్పుడు ఆటోమేటిక్గా లాజికల్గా చూసినా ఒక్క రాహు ఒక్కడు ఏమి చేయలేడు అక్కడ. అష్టమ రాహు సింగిల్గా ఏం చేయాలి? ఏడేంటి అని గొడవ అయితే అప్పుడు రాహు నేను రెడీ అంటాడు. కొంతమంది చూడండి పక్కన కాపలా కాస్తుంది, కానీ గొడవ అయితే చాలరా మనం వెళ్ళి ఇన్వాల్వ్ అవుదాం అందులో నేను, అలా రాహు వెయిట్ చేస్తుంటాడు. సో సూర్యారాధన చేయడం వల్ల మీకు థైరాయిడ్, కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అంటే నేను చెప్పాలనుకున్నానంటే సింహరాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి చేయండి, మిగిలిన అన్ని వ్యాపార వ్యవహారాలు కూడా సెట్ అవుతాయి, శుభకార్యం జరుగుతుంది. తర్వాత మీ ఒక్కటి నుండి గురుడు ఎప్పుడైతే మాట్లాడో అప్పుడు కూడా బాగుంటుంది. ఇదిలా చెప్పుకుంటూ పోతుంటే ఒక విషయం మర్చిపోయాను మధ్యలో, ఏంటంటే మార్చి 15 నుండి మే 1 వరకు కుజుడు ఎంట్రీ ఇస్తాడు ఏడేంట్లకి. ఆ కుజుడికి శని పడదు ఇంతకుముందు అనుకున్నాం కదా మనం. అసలే మీరు మార్చి 15 లోపల మీరు కంట్రోల్ చేసి సెట్ చేసుకోగలిగితే మీ relation with wife and husband you are in safe zone. లేకపోతే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే కుజుడితో కలిసినప్పుడు డెఫినెట్గా అక్కడ అల్లరి చేస్తాడు. మళ్ళీ అలా అల్లరి చేసినప్పుడు కూడా అష్టంలో రాహు నేను రెడీ అంటాడు. వాడు పని అంటే ఎవడు అల్లరి చేస్తే చాలు అటాక్ చేద్దాం రెడీ. మంచికి రెడీ లేడు అష్టంలో రాహు. చెడు ఏం జరుగుతుంటే నేను కూడా మీతో ఉన్నా అంటాడు. అంచేత మార్చి 15 నుండి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. 45 రోజులు ఎంతవరకు అంటే almost wife and husband relation పూర్తిగా స్పాయిల్ అయ్యేంత వరకు తీసుకెళ్తాడు వాడు. ఇవన్నీ ముందుగా మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి చక్కగా దానికి ఎటువంటి ప్రక్రియ చేయాలని ఆలోచించుకుంటూ ముందుగానే వెళ్ళగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మ Sri Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 88855591478, 888559148, 9849996444.